Welcome to RR99 NEWS. Bellampalli పట్టణంలో TPCC OBC రాష్ట్ర వైస్ చైర్మన్ బండి ప్రభాకర్ ఉమాదేవి దంపతుల 27వ వివాహ వార్షికోత్సవం పురస్కరించుకొని ప్రభాకర్ యువసేన ఆధ్వర్యంలో సేవ కార్యక్రమాలు నిర్వహించారు. మండలంలోని గోశాల నిర్వాహకులకు ఆరోగ్యకరమైన పశు మేత అందించారు. బెల్లంపల్లి ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రిలో గర్భిణులకు, రోగులకు పండ్లు, భోజనం పంపిణీ చేశారు. అనంతరం అమ్మ శరణాలయంలోని పిల్లలకు భోజనం ఏర్పాటు చేశారు.
చీకటి అవుతుంది.
బెల్లంపల్లి పట్టణంలోని TPCC OBC vice chairman state Bandi Prabhakar అన్న మరియు ఉమాదేవి వదిన గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లందరికీ పండ్లు మరియు వారికి ఫ్రూట్స్ కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ పంపిణీ చేయడం జరిగింది. ప్రభాకర్ అన్నగారు ఒక నిజమైన కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ లైన్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు వారి పెళ్లి రోజు జరుపుకోవడం చాలా సంతోషం. ప్రభాకర్ అన్న గారు ఇలాంటి పెళ్లి రోజులు ఇంకెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు వారికి అన్ని రకాలుగా సహకారం అంది ఉండాలని కోరుకుంటూ, మరిన్ని పదవులు చేపట్టాలని కోరుకుంటూ ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా తెలియజేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
ఈరోజు బండి ప్రభాకర్ అన్న ఉమాదేవి వదిన గార్ల వివాహ మహోత్సవ సందర్భంగా బండి ప్రభాకర్ అన్న యువసేన అధ్యక్షుడైనటువంటి బండి అనిల్ కుమార్ యాదవ్, బండి అభిలాష్ యాదవ్ వారి పుత్రులు. సో తండ్రికి తగ్గ తనయులుగా అన్న ధోరణిలో వారి యొక్క సేవాభావాన్ని మరి ఈరోజు అమ్మ అనాథ శరణాలయం దాంట్లో పిల్లలందరికీ కూడా భోజన కార్యక్రమాన్ని వారి వంతుగా వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అనిల్ కుమార్ అమెరికాలో ఉన్నా కానీ మరి వారి ఒక సేవా భావాన్ని ఇక్కడ చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇద్దరు బ్రదర్స్ అనిల్ మరియు అభిలాష్ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పండ్లు, స్వీట్స్ ఇవన్నీ కూడా పంచడం జరిగింది. అదేవిధంగా బెల్లంపల్లి పట్టణంలో కాన్స్టిట్యున్సీ మొత్తంగా నెన్నెల, మైలారం అండ్ కాసిపేట మండలాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ చేయడం అనేది జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మరి వారందరికీ కూడా వారందరి ఆశీస్సులు అన్న వదినకు ఎప్పుడు ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఇలాంటి వివాహ కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పేసి మరి ఈ యొక్క ఇనిషియేషన్ కార్యక్రమాన్ని వారి కుమారులైనటువంటి అనిల్ కుమార్, అభిలాష్ తీసుకోవడం చాలా గర్వంగా మేము భావిస్తున్నాం. వారికి వారి కుటుంబం అందరికీ కూడా ప్రతి ఒక్కరి ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు పలు రకాల చోట్ల కార్యక్రమాలు చేయడం అనేది జరిగింది. గోశాలకు సంబంధించి పశువులకు సంబంధించిన మేత కానివ్వండి అండ్ పండ్లు కానివ్వండి అక్కడ కూడా చేయడం జరిగింది. ఇదంతా ఈ కార్యక్రమాలన్నీ కూడా బండి ప్రభాకర్ అన్న యువసేన యువకులందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేషన్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే ఇంకా రాబోయే కాలంలో ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
యాదవ్ గారి 27వ పెళ్లి రోజు సందర్భంగా శ్రీ బండి ప్రభాకర్ గారు ఓబీసీ వైస్ చైర్మన్ రాష్ట్ర నాయకుడు ఎల్లప్పుడూ ఇదే విధంగా వివాహం జరుపుకోవాలని మేము అతని అభిమానులము. ఆ 13వ వార్డు కౌన్సిలరు, వాళ్ళ యొక్క ప్రజలు, వాళ్ళ వెనుకబడ్డ తరగతుల నాయకుడు, తర్వాత ప్రజల ఆశాజ్యోతి, కాబోయే బడుగు వర్గాల నాయకుడు, మరి ఈ గోశాలకు వచ్చి తృణధాన్యాలతో ఆవులను, తర్వాత ఈ అన్నదాన కార్యక్రమాలు, తర్వాత నిత్యాన్నదానములు, పూజలు చేస్తే అతను ఆయురారోగ్యాలతో ఉండి ఎల్లప్పుడూ ఈ వివాహ మహోత్సవాన్ని మా కోరు.